South India Shopping Mall blockbuster Ashadham number one kilo sale.
రే నీ అబ్బా,
రే హౌలే రే, మనల్ని బయటికి నెట్టేసింది ఎవరే? I want go back.
Bar tender మీద కక్కేసా, అందుకే గెంటేశాడు.
అప్పుడు అప్పుడు వారి మోహన్ చూడాలి, ఫ్లష్ చేయని కమ్మలాగా.
One more peg.
No no
ఒక్క నిమిషమే.
నో,
ఓ వెళ్ళు, ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చెయ్యి.
ఎక్కడికే?
No time, no limits.
కాదు, నువ్వు మొన్నటి దాకా పప్పులా ఉన్నావు, ఈరోజు తెగ రెచ్చిపోతున్నావు.
నువ్వు లాస్ట్ పెగ్లో ఏదో కలిపిచ్చేసావు, అందుకే మొత్తం అంతా బయటకు వచ్చేసింది. I want more and more and more.
బుజ్జి కన్నా మనల్ని ఇంకా పబ్లోకి రానివ్వరు. మనం ఇంటికెళ్ళి బొజ్జుదాం పద.
అరే, నాకు ఇంట్లో ఉన్న మొగుడు కాదు కావాల్సింది,
మరి
అంతకు మించి.
అంతకు మించి అంటే
అంటే
గడియారాన్ని ఎత్తి పగలగొట్టే ధీరుడు, అలారమే అవసరం లేని అసాధ్యుడు, శతద్ర వంశపు వీరుడు నాకు కావాలి.
దేనికి?
గోవాలో వ్రతం చేసుకోవడానికి అండ్ బ్యాంకాక్లో భజన భజన పెట్టుకోవడానికి. దేనికేంటి? దానికి.
ఏం మాట్లాడుతున్నావే?
అమ్మా
తెలుగు తెలుగులో నాకొకడు కావాలని అడుగుతున్నాను.
అమ్మా,
<laughs> హే బటర్ఫ్లైస్, <laughs>
ఎవడ్రా నువ్వు?
నా పేరు Sampu, my profession is pimp. Yes,
పింపా?
పింపా.
మీరు అడిగిన శతద్ర వంశ యోధులని, ఆజానా బావులని ఇక్కడ స్ట్రిప్పర్స్ అంటారు. వాళ్ళని నేను సప్లై చేస్తూ ఉంటాను.
అవునా? అయితే నాకు బాహుబలి కావాలి.
ఆహా, బాహుబలి కాదు, మన దగ్గర వాళ్ళ అయ్యా అమరేంద్ర బాహుబలి కూడా ఉన్నాడు.
వద్దే వద్దే.
ఆహా,
ఇది కానీ ధన్యకు తెలిసిందనుకో, షెల్ ఫక్కస్ బ్రో.
స్ట్రిప్పర్ని బుక్ చేసుకుందామా? ఇక్కడ పిచ్చ చీపంట. వీడెవడే పిల్లి పిత్రలా ఉన్నాడు?
బ్రోకర్ గాడు.
మేడం, బ్రోకర్ కాదు, call me pimp.
Yeah yeah okay.
ఏదో కంపలే గాని కుర్రాళ్ళెక్కడా?
Hey baby, what's up? How you doing? Hey bye, ఏమైనా కొత్త ట్యూన్స్ ఉన్నాయా?
అన్ని పాత ట్యూన్సే, కానీ కొత్తగా ఉంటాయి. కావాలా?
అరే వద్దురా మామ, let's go baby, let's party.
Bye.
We find here all colour babes. How man, check it out here the gully. Hey తమ్చి, ఏమైనా మంచి ట్యూన్
ఏయ్,
మీదప్పుడే అయిపోయిందా?
ఉందా లేదా?
I have good Korean tunes. Do you want?
అరే కొరియన్ ట్యూన్ వద్దు భయ్యా, ముందు ఈ బండికి గ్రీస్ పెట్టు, కుయ్ కుయ్ సౌండ్ వస్తుంది. Hey baby, let's check it out.
చల్ చల్.
ఈడ మొత్తం ఎట్లనో ఉన్నది. Let's baby, come here come here, I show you new బొమ్మ. హలో అని బాహుబలి లాంటి టీం ఉంది, మంచి ట్యూన్ కావాలి, తీగలు తెగిపోవాలి,
ఎందుకులే, ఎన్ని కావాలి?
ఒకటే కావాలి.
నాలుగు పాటలకి ఒకటే ట్యూనా? తీగలు కాదు, ఏకంగా గిటారే విరిగిపోతుంది.
అరే వాళ్ళు కొత్త వాళ్ళు బాయ్, ఒకటే కావాలి, ఫస్ట్ టైం కదా, నెక్స్ట్ టైం నాలుగు ట్యూన్ ఆర్డర్ ఇస్తా.
టైం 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 ఇంకోసారి టైం గురించి మాట్లాడితే అడ్డంగా నరికేస్తా.
అగో
అబ్బో, మంచి ఆకలి మీద ఉందే గుంట. ఉమ్.
నేను ఫస్ట్, నేను నేను ఫస్ట్, నేను
ఏ వీరు సల్మాలో ఉన్నారు, వీరు నాకు ఓకే.
కండలున్న వాడికి కరెంట్ ఉండడు darling. Swipe.
Okay.
Oh my God! Shahrukh Khan handsome ఉన్నాడు.
ఛే
వీడైతే నాకు ఓకే.
ఛీ, I hate him.
Why?
ఏ
వాడి చేతికి వాచ్ ఉంది. చేంజ్.
కర్మ.
ఏ అక్షయ్లా ఉన్నాడు వీడు, నాకు ఓకే.
ఏ వీరు నాకు నచ్చలేదు.
వా
ఆహ్! హుహు. మరీ షీమేల్‌లా ఉన్నాడు.
హే, వీడు నాకు ఓకేనే.
ఆ! వీడా?
వీడా?
ఏ ఇదిగో, నీకు నచ్చినట్టు కండ్లు ఉన్నాయి, నీకు కావాల్సినట్టు హ్యాండ్సమ్గా ఉన్నాడు.
వీరా
అండ్ వాడు చేయి చూడు, మోచు కూడా లేదు.
ఓకే.
ఇదంతా కాదు, వీడు నీకు నచ్చాడని చెప్పు.
నాకు ఓకే, బుక్ చేయి.
యా ఓకే, మీరు వెళ్ళండి రూమ్కి, ఆడొచ్చేస్తాడు.
ఆ!
ఏ రోజ్, ఏంటి నా కోసం వెయిటింగా? చెప్పు, ఏంటి ఫ్రెష్గా ఉన్నట్టున్నావు? ఇదిగో పద లోపలికి
ఏంట్రా వేసేది?
బొమ్మ రోజ్.
దొబ్బై నీ అబ్బా, చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నా.
Rose rose rose.
ఏ వచ్చింది పోటుగాడు కాదు, పిల్లగాడు, బెల్ బాయ్.
బెల్ బాయా? ఇదిగో నువ్వు పో. ఛీ, అనవసరంగా ఎక్సైట్ అయ్యాను. இப்போ நான் பாக்குறேன். வாங்க தலா.
ఓకే. ఏ డ్రై ఫ్రూట్, బయటకు వెళ్ళి కాసేపు ఆడుకోపో, నేను రోజు బొమ్మ వేసుకోవాలి.
రే ఏంట్రా నీ గోలా? అక్కడ మేము చాలా ఇంపార్టెంట్ పనిలో ఉంటే నువ్వు పో బయటికి.
మీ ఇంపార్టెంట్ పని ఏంటో నాకు తెలుసులే, ముందు నాదవని.
రే పిచ్చి పుల్కా, నువ్వు పో బయటికి ఫస్ట్.
వద్దు, ఏ తోయొద్దు, ఏ డ్రై ఫ్రూట్, ఏ డ్రై ఫ్రూట్ తోయొద్దు, ఏ ఏ నాదవని, ఏ ముందు నాది.
దరిద్రుడా. ఛీ, వీడికి అసలు సెన్స్ లేదు. ఏ ఆగు, ఏ
ఛీ,
ఊపుకి నా వెనక పగిలింది. లేవండి లేవండి ఫస్ట్.
నేను చూస్తా.
Hello girls.
రారా నా క్యారెట్ హల్వా తినేస్తా.
ముందు నేను.
నువ్వు కాదు, ముందు నేను.
నేను ఫస్ట్ వెళ్తాను.
నేనే ముందు.
లోపలికి రావచ్చా లేదా ఇక్కడ నిలబెట్టేస్తారా?
Please.
What happened girls?
Nothing nothing, మీరు లోపలికి వెళ్ళండి. Welcome.
Yeah.
Okay.
నేను వెళ్తాను చెప్తున్నాను కదా.
Quite quite quite. ఇలా కొట్టుకుంటుంటే అక్కడ తెల్లారిపోద్ది.
మరి ఏం చేద్దాం?
చిన్న పిల్లలా కాకుండా కొంచెం మెచ్యూర్గా ఆలోచించండి. Start.
Oh shit.
Just miss.
Okay okay come on. అరే యార్, ఎందుకు ఇలా చేసావు దేవుడా? ప్లీజ్ సెకండ్ టైం అయినా నాకు రావాలి. ఓకే,
ఏ, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? దా.
దేవుడు మంచోడు, నాకే ఇస్తాడు. కమన్ కమన్.
గోలీ మార్ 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 మార్.
దేవుడా, కమ్ లాస్ట్ వన్ కమ్. దేవుడు లేడు.
హే, ఇటు రావే, లోపలేం జరుగుతుందో విందాం,
చిక్ దొబ్బేసేయండి తర్వాత.
ఏ రావే రా.
ఏ
వెళ్ళి చూద్దాం.
ఇదేంటి కొత్త టైపా?
ఇదేంటి వైలెంటా?
మనం కూడా వెళ్దాం రండే. పాపం పిచ్చిది, తెలియక ఏదేదో చేసేస్తుంది.
చెప్పు, అది ఎక్కడుంది?
అదేంటి, అది ఎక్కడుందో కూడా దానికి తెలీదా?
అందుకే ప్రాక్టీస్ కావాలి అన్నది.
ఏమన్నానా?
నిజంగా మ్యామ్, నాకు తెలియదు అది ఎక్కడుందో.
వాట్, వాడికే తెలీదా?
కొంపదీసి వాడు తేడాగాడా ఏంటి?
దీనమ్మ, ఆ బ్రోకర్ గాడు మనల్ని చీట్ చేసి తేడా కాని పంపినట్టున్నాడు.
అదంటే నాకు ప్రాణం రా. దానికి ఏమైనా అయితే నేను తట్టుకోలేను. ఎక్కడుందో చెప్పు.
పాపం, దానికోసం అదొక్కతే ఫైట్ చేస్తుంది. మనం కూడా వెళ్దాం రండే. రేయ్, కనీసం అది ఎక్కడుందో చెప్పరా.
పదండి. కనీసం ఎక్కడుందో చెప్పొచ్చు కదా.
చెప్తావా ట్రిగర్ నొక్కమంటావా?
ఇదేంటి దానికోసం ఏకంగా కన్ను పెట్టేసింది?
చెప్పరా, చెప్పు చెప్పు చెప్పు.
ఎమోషనల్ అయిపోతుందేంటి?
రే చెప్పరా, దాన్ని ఎక్కడ పెట్టావు? చంపేసేలా ఉందిరా.
నేను చెప్పేది నిజం మేడం, నాకు తెలీదు.
రే, ఎన్ని ఆశలు పెట్టుకున్నాంరా దాని మీద.
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు?
నేను మా చెల్లి గురించి మాట్లాడుతున్నాను.
చెల్లి గురించా? నేను వీడి తమ్ముడు గురించి అనుకున్నాను.
ఏంటి?
ఛీ. చెల్లేంటి? ఏమైంది చెల్లికి?
అది రెండు రోజుల నుంచి ఏమైందో తెలియట్లేదు. ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు. నీకు తెలుసు కదా, ఎక్కడ పడితే అక్కడికి చెప్పకుండా టూరు టూరు అని వెళ్ళిపోతుంటుంది. అందుకే తన ఫోన్ది ప్రతి డేటాని నా ఫోన్కి సింక్ అయ్యేలా చేశాను. దాంట్లో ఫొటోస్ చూస్తే తెలిసింది అది గోవా వచ్చిందని. చివరికి వీడి ఫొటోస్ కూడా ఉన్నాయి. సో మా చెల్లి ఎక్కడుందో వీడికే తెలియాలి.
నిజంగా నాకు తెలియదు మేడం.
అందుకే నిన్నటి నుండి ఫోటో పెట్టుకొని వీడి గురించి ఎంక్వైరీ చేస్తున్నాను. చెక్ చేస్తే బయట తెలిసింది వీడొక మేల్ ప్రాస్టిట్యూట్ అని.
ఏ
ఏయ్, ఏంటే ఆటలుగా ఉందా?
రే
ఒక్కొక్కరు నాటకాలు వేస్తారంటే.
రే
కదలద్దు,
కనపడే
నోర్మోయ్,
ఏ
చంపేస్తా.
అదేంటి అలా కొట్టేశావు?
లేకపోతే మనల్ని చంపేస్తాడని.
బతికే ఉన్నాడా?
చచ్చిపోయాడు.
హే, అలా ఎలా చంపుతావే? ఇప్పుడు మా చెల్లి గురించి ఎలా తెలుసుకోవాలి? ఉన్న ఒకే ఆధారం వీడొక్కడే.
ఇక్కడ వీడు చచ్చిపోయాడే, ముందు వీడి గురించి ఆలోచించండి.
ఏ అక్కడ నా చెల్లి, నాకు అదే ఇంపార్టెంట్.
ఏ
ఏ ఏం చేస్తున్నావే ఈ టైంలో?
ముందు ఇక్కడ మాట్లాడు.
హలో, ఎవరో?
హే, నేనే నిఖితాని.
హే, అయితే ఏంటి?
ఏ నేనే నీ చెల్లిని.
చె- చెల్లా, ఏమైందే? అంతా ఓకేనా? రెండు రోజుల నుంచి ఫోన్ పనిచేయట్లేదేంటి?
టూర్కి గోవా వెళ్ళానే, అక్కడెవడో నా ఫోన్ కొట్టేశాడు.
కొట్టేశాడా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట. అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి.
అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బొక్కయ్యాం. ఏంటి నీ నా- ఆహా. ఏ ఛీ! బాడీని ఏం చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ నీ
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఆ. హ. ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెను మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
హ? హ, ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా, వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
With suitcase.
ఆ సూట్ కేసులో.
No no no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొట్టి చంపేది కూడా నువ్వే కదా.
What site dimension twenty five. వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడంటే బాబు, ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కొమలి బయటికి వెళ్ళొస్తాం.
యా
పర్లేదుగా, మీరిద్దరూ ఉంటారుగా?
నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా? నిజంగా లేదు. ప్లీజ్ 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 నన్ను తీసుకుని ప్లీజ్ mummy please please. Listen, అందరూ రిలాక్స్డ్గా ఉండండి. Don't get tensed and please please over react అవ్వద్దు.
Okay okay
Please get it.
okay.
Yeah.
ఎరా, రిసెప్షన్కి రమ్మని చెప్తే అన్నిసార్లు ఫోన్ చేస్తే రావా?
రే రే బా, అది కాదురా, చెప్పేది విను.
పోలీసే పోలీసే.
డానీ, మమ్మల్ని ఓవర్గా రియాక్ట్ అవ్వద్దని చెప్పి నువ్వు ఓవర్గా రియాక్ట్ అవుతున్నావు ఎందుకు?
గాడ్, అప్పుడే పోలీసులకి తెలిసిపోయిందా?
ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వకండి సరేనా? వీడికి డౌట్ వస్తుంది.
హోటల్ ఫుల్ బిజీరా, పెళ్ళిళ్ళ సీజను అస్సలు.
ఎక్స్క్యూజ్ మీ, बहुत टेंशन लग रहे हो, क्या हुआ?
అరే మన తెలుగు వాళ్ళేరా.
అవునా, తెలుగోళ్ళా? Okay okay okay. ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
ఏం లేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
పూణే,
హైదరాబాద్.
హైదరాబాద్,
ఏ
పూణే.
హైదరాబాద్.
ఏయ్, పూణేనా హైదరాబాదా?
యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్. తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్. సో తను పూణే నుండి, మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్.
ఫ్రెండ్ పెళ్ళా? గోవాలో ఎక్కడా?
Good question. అది
ఆపరా నువ్వు. వాళ్ళేదో పెళ్ళికొస్తే అనవసరంగా అనుమానిస్తావు. మీరు వెళ్ళండి ma'am.
Thank you bye bye bye.
Thank you sir.
ఏదో తేడా కొడుతుంది. వీళ్ళు పెళ్ళికొచ్చిన మొహాల్లో లేరు.
రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడడం కరెక్ట్ కాదురా. వెళ్దాం పద.
ఆగు, ఇలా రూమ్ నెంబర్ ఎంత?
ఎందుకురా?
చెక్ చేయాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా, పద.
ఏయ్, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు. ఆన్ డ్యూటీ, చెక్ చేయాలి.
ఏమైందే అలా నిలబడి చూస్తున్నా?
నా నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
నీ బొందే, నీ బొంద. నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చా, సరిపోలేదా?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా please don't do the same thing. మేం చేస్తామేమో భయంగా ఉంది.
అది కాదే, నాకేదో ఒక ఫీలింగ్ అలా.
నోరు ముయ్, నోరు ముయ్. మూసుకుని ఆ బ్రీఫ్ కేస్ పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎలా మోద్దామని తెచ్చుకున్నామే, ఎలా మోస్తున్నాం. ఛీ, కర్మ కర్మ. ఛీ, పదండి.